నమస్తే, welcome to me MLA హిట్టా ఫట్టా. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరఫున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట Swatantra TV మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా కార్యక్రమంలో మొదటగా visakhapatnam తూర్పు నియోజకవర్గ MLA Velagapudi Ramakrishnababu progress report ఏంటో చూద్దాం.
visakhapatnam తూర్పు నియోజకవర్గంలో ఉన్నాం. తూర్పు నియోజకవర్గంలో 2009, 2014, 2019లో 3 సార్లు హ్యాట్రిక్ విజయం సాధించిన టీడీపీ అభ్యర్థి velagapudi ramakrishnababu. ప్రస్తుతం అయితే ఇక్కడ టీడీపీ అభ్యర్థి velagapudi ramakrishnababu అయితే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అయితే velagapudi ramakrishnababu గడిచిన 5 సంవత్సరాల్లో అంటే ఈ 3 సార్లు గెలిచిన velagapudi ramakrishnababu తూర్పు నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేశారు? ప్రజలకి అనుక్షణం ప్రజలు సమస్యల్లోనే ముందున్నారా? అసలు ప్రజలు తూర్పు నియోజకవర్గం ప్రజలు ఎటువంటి వెలగపూడి రామకృష్ణబాబుపై ఎటువంటి అభిప్రాయం మీద ఉన్నారు? టీడీపీ అభ్యర్థి velagapudi ramakrishnababu ఇట్టా ఫట్టా ప్రజల్ని అడిగి తెలుసుకుందాం.
విశాఖ మహానగరం 4 అసెంబ్లీ నియోజకవర్గాలుగా విడిపోయి ఉంది. ఇందులో తూర్పు నియోజకవర్గం కీలకమైందని చెప్పవచ్చు. 15 వార్డులు, 3.5 లక్షల పైచిలుకు ఓటర్లున్న ఈ నియోజకవర్గంలో గత 3 పర్యాయాలు టీడీపీ జెండానే ఎగిరింది. వివాదరహితుడిగా పేరున్న velagapudi ramakrishnababu ఎమ్మెల్యే హ్యాట్రిక్ విజయాలు సాధించారు. తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాలకు వచ్చిన ఆయన 2009లో visakhapatnam తూర్పు నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాసపై గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 2014లోనూ టీడీపీ తరపున పోటీ చేసిన వెలగపూడి తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్పై గెలిచారు.
ఇక గత ఎన్నికలు అంటే 2019లో ముచ్చటగా మూడవసారి టీడీపీ అభ్యర్థిగా తూర్పు నుంచి పోటీ చేసిన వెలగపూడి వైసీపీ అభ్యర్థి అక్కరమాని విజయ నిర్మలపై గెలిచి హ్యాట్రిక్ సాధించారు. వివాదరహితుడిగా పేరుండడం, పిలవగానే స్పందించి సమస్యలు తీర్చే సానుకూల దృక్పథం వెలగపూడి రామకృష్ణకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి 24 గంటలు అందుబాటులో ఉండే నాయకుడిగా పేరు సంపాదించారు. ముఖ్యంగా 2014 నుంచి తెలుగుదేశం అధికారంలో ఉన్న 5 ఏళ్లలో వెలగపూడి తూర్పు నియోజకవర్గంలో చెప్పుకోదగ్గ అభివృద్ధి చేశారని ఇక్కడ ప్రజలు అంటున్నారు. డ్రైనేజీ మరమ్మతులు, తాగునీటి సౌకర్యాలు, పార్కుల నిర్మాణాలు, పారిశుద్ధ్యం ఇలా అనేక అంశాల్లో ప్రత్యేకంగా ఫోకస్ చేశారని చెప్తున్నారు. అయితే గత 5 ఏళ్లు మాత్రం పరిస్థితి మరోలా మారింది. టీడీపీ తరపున తాను ఎమ్మెల్యేగా గెలిచినా రాష్ట్రంలో వైసీపీ అధికారంలోనికి రావడంతో ఆయనకు ప్రాధాన్యత తగ్గిందని తూర్పు నియోజకవర్గం ప్రజలు అంటున్నారు. అందుకే గడిచిన 5 ఏళ్లలో వెలగపూడి పెద్దగా ప్రభావం చూపలేకపోయారని తెలుస్తోంది.
visakhapatnam తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచిన వెలగపూడి గత 5 ఏళ్లలో పెద్దగా పనులు చేయలేకపోయారన్నది ఇక్కడి ప్రజల వాదన. అలాగని ఆయన మీద పూర్తి వ్యతిరేకత ఏమీ కనిపించడం లేదు. కాకపోతే తమకు కావాల్సిన పనుల కోసం ప్రభుత్వాన్ని గట్టిగా అడగడం, ఎదిరించడం చేయలేకపోయారని కొందరు స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
పిలిస్తే పలికే నాయకుడిగా వెలగపూడి రామకృష్ణబాబుకు తూర్పు నియోజకవర్గంలో మంచి పేరు ఉంది. అయితే అదంతా 2019కి ముందు. గత 5 ఏళ్లలో ఆయన వైఖరిలో ఏ మార్పు రాకపోయినా నియోజకవర్గంలో అభివృద్ధి మాత్రం కుంటుపడిందని తూర్పు విశాఖ వాసులు చెబుతున్నారు. ఎమ్మెల్యే అంటే తన నియోజకవర్గంలో జరగాల్సిన పనుల గురించి ప్రభుత్వాన్ని నిలదీయాలని, అవసరమైతే పోరాటాలు చేయాలని, ఆ విషయంలో వెలగపూడి కాస్త వెనుకబడ్డారని స్థానికులు అంటున్నారు. తూర్పు నియోజకవర్గంలో గత 5 ఏళ్లలో కాస్తో కూస్తో అభివృద్ధి జరిగినా అది విశాఖ మేయర్ గోలగాని హరివెంకట కుమారి చలవేనని మరికొందరు అంటున్నారు. ఆమె స్థానికురాలు కావడం వల్ల జీవీఎంసీ నిధులు విడుదల చేసి ఈ ప్రాంతంలో రోడ్లు, డ్రైనేజీలు, కాలువలు, కరెంటు పనులు వంటివి చేయించారని చెబుతున్నారు. 2014లో టీడీపీ సర్కార్ హయాంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఇక వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి కూడా ఆయన చేయలేకపోయారని స్థానికులు సెటైర్లు వేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆయన గెలుపు కోసం కొంచెం కష్టం కావచ్చునని అంటున్నారు.
రేషన్ కార్డులు ఏంటి, పేదవాళ్ళకి చిన్న చిన్న ఆయన సొంతంగా సహాయం చేయడానికి తోడ్పడుతున్నాడు కానీ ప్రభుత్వం తరపు నుంచి ఫైట్ చేసి ప్రభుత్వం తరపు నుంచి హక్కు సాధించి ఈ నియోజకవర్గానికి ఆయన అందించలేకపోయాడు. అందులో పూర్తిగా ఆయన విఫలమయ్యాడు పూర్తిగా velagapudi ramakrishnababu.
సమస్యలు డ్రైనేజ్ సమస్యలు, ఎత్తు డౌన్ వల్ల ఆ కాలువలు ఇటుపక్క అటుపక్క వచ్చేస్తున్నవి. అవి వస్తున్నారు కానీ వాళ్ళు ప్రాబ్లమ్ గల ఒక వస్తున్నారు, కొంతవరకు చేస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వాయిదా వేస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు.
మొత్తం రాష్ట్రం అంతా కూడా వెనకబడింది. మన నియోజకవర్గం వెనకబడింది, visakhapatnam వెనకబడింది, రుషికొండ మొత్తంగా బోడిగుండ అయిపోయింది. ఇంక మొత్తం రాష్ట్రం అంతా కూడా తగలడుతుంది.
ఎమ్మెల్యేలతో ఇప్పుడు ఏం పని ఉందండి? అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలతో పని లేదు. ఓన్లీ సచివాలయాలు డైరెక్ట్గా ఇంటి వద్దకే పాలన.
సింహాచలం ఏరియాలో పట్టాలది వీటి కోసం కొద్దిగా ప్రాబ్లం ఉంది. అది ఎవరూ తీర్చలేకపోయారు. ఈ 5 ఏళ్ళ పాలనలో కూడా ఈయన మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కానీ ఎవరికి కూడా పూర్తిగా రిజిస్ట్రేషన్స్ అవ్వలేదు ఇంతవరకు. ఆ ప్రాబ్లం ఇప్పటికీ అలా ఉండిపోయింది ఇప్పటికి కూడా. మరి నెక్స్ట్ ప్రభుత్వం, మరి వైసీపీ ప్రభుత్వం వస్తే ఈ ప్రాబ్లం తీరుస్తుందని నేను అనుకుంటున్నాను.
ఎమ్మెల్యే మారితే బాగుంటుందని, అధికార పార్టీ ఏదంటే ఆ ఎమ్మెల్యే ఉంటే బాగుంటుంది, ఏమన్నా చేయడానికైనా చెప్పడానికైనా బాగుంటుంది అన్నమాట.
ఇక మరికొందరు మాత్రం వెలగపూడికి అనుకూలంగా మాట్లాడుతున్నారు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయనే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని అంటున్నారు. గత 5 ఏళ్లలో ఆయన పెద్దగా ప్రభావం చూపలేదంటే దానికి కారణం వైసీపీ సర్కారు కానీ ఆయన కాదని అంటున్నారు. వైసీపీ పాలనలో వాలంటీర్ల వ్యవస్థను తీసుకువచ్చి ఎమ్మెల్యేలను డమ్మీలు చేశారని, దాని ఫలితంగానే పరిస్థితి ఇలా మారిందని అంటున్నారు. అందరికీ అనుకూలంగా ఉండే వెలగపూడి రామకృష్ణబాబే నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలుస్తారని కొందరు ధీమాగా చెబుతున్నారు.
రీసెంట్గానే పార్కులో కూడా ఓ 10 లక్షలు పెట్టి పార్కు కాంపౌండ్ వాళ్ళు పడిపోతే, ఎక్విప్మెంట్ పాడైపోతే ఇవన్నిట్లు కూడా బాగా బాగు చేశారు రీసెంట్గానే.
velagapudi ramakrishnababu గారు అయితే ఎవరి వన్ గ్రీన్ అండి. అది ఆయనలాగా రాజకీయ నాయకులు అందరూ ఉన్నట్టుంటే ఎప్పుడు కూడాను అభివృద్ధి చాలా బాగుంటుందండి. ఎవరైనా ఎమ్మెల్యేని వెళ్ళి కలవాలి అనుకుంటే ఎమ్మెల్యే గారిని అపాయింట్మెంట్ తీసుకోవాలి. కానీ ఆయన ఏంటంటే సమస్యల గురించి వచ్చిన ఆయనకి ఆయన తిరిగి అపాయింట్మెంట్ తీసుకుంటారు. మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, నేను పరిష్కారం చేయాల్సిందే ఉంది. సో వెరీ నైస్ పర్సన్ అండి. పొలిటికల్గా పక్క అంటే రాజకీయ పరంగా ఏ పార్టీ అనేది పక్కన పెట్టినా ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా velagapudi ramakrishnababu గారు is very good person అండి.
ఆయన 5 సంవత్సరాలు కాదు, గత మూడు సార్లు చేశారు ఆయన. 3 సంవత్సరాలు 3 దఫాలుగా కూడా 3 దశాబ్దాల నుంచి ఆయన చాలా బాగుంటుంది మా నియోజకవర్గంలో. ఎమ్మెల్యే వల్ల అంటే ప్రభుత్వం ఆయన కానప్పుడు ఆయన ఏం చేయలేకపోయాడు.
ప్రభుత్వం ఆయన వస్తే మాత్రం ఆయన ఇది గతంలో ఆయన ప్రభుత్వం ఉండేటప్పుడు చాలా మంచి వర్క్లు చేయించాడు. రోడ్లే కానీ బిల్డింగ్లు మా కమిటీ వాళ్ళు కట్టడం కానీ అన్ని బాగా చేశారు.
ఎమ్మెల్యేలు ఎప్పుడు తీర్చోళ్ళండి. ఆయన ఏదైనా గబక్కనే మనకి ఇది కావాలి అది కావాలని చెప్పినా కూడా గబక్కన వచ్చి చేస్తాడో పట్టించుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి పట్టించుకోవటానికి కూడా అవకాశం లేదు. బాగానే జరుగుతున్నాయి మా ఏరియాలో మాత్రం పనులు మాత్రం బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ 4 నెలల నుంచి ఏదో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, బ్రిడ్జీలు వగైరా వగైరా జరుగుతున్నాయి. అంతకుముందు అనేది ఏమీ లేదు.
ఇప్పుడు అక్కడేమో వైఎస్ఆర్సీపీ, మనమేమో ఇక్కడ టీడీపీ, వాళ్ళిద్దరి మధ్యన ఎప్పుడు ఏది కలవదు. ఈసారి అయితే డెఫినెట్గా టీడీపీ రావాలని మేమైతే అందరం కోరుకుంటున్నాం. అదే ఎందుకంటే వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలు అని చెప్పేసి వాటి మీదే ఉన్నారు కానీ వాళ్ళు రిమైనింగ్ డెవలప్మెంట్ మీద ఎలాంటి కాన్సన్ట్రేషన్ చేసినట్లేదు. అది సో ఖచ్చితంగా రాష్ట్రం ఏమైనా డెవలప్ అవ్వాలంటే వైఎస్ఆర్సీపీ పోవాలి.
సమస్యలు అంటే చిన్న చిన్న సమస్యలు కామన్. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, అన్ని తోడ్పాట్లు ఉన్నాయి. ఎవరు చేసడానికి ఏమీ లేదు. రోడ్లు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి. అలాంటివంటే ఇన్నాళ్ళు ఉండే సమస్యలు ఇప్పుడు అలాంటి ఏ సమస్యలు ఏమీ లేవు.
ఈసారి ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ జట్టుగా ఉండడంతో సమీకరణలన్నీ వెలగపూడికి అనుకూలంగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే గత 5 ఏళ్ల పాలన ఆధారంగా చూసుకుంటే మాత్రం వెలగపూడిపై ప్రజల్లో ఒకంత సానుకూల స్పందనే వస్తుంది.
ఇది ప్రస్తుతం తూర్పు నియోజకవర్గ ప్రజల అభిప్రాయం. విన్నారు కదా, తూర్పు నియోజకవర్గంలో 100%లో 50% ప్రజలైతే తూర్పు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబుపై 50% ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. అయితే ఈ అసంతృప్తితో 50% ప్రజలు ఉన్న నేపథ్యంలో గతంలో టీడీపీ హయాంలో కూడా velagapudi ramakrishna babu ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ టైం అప్పుడు కూడా ఎటువంటి అభివృద్ధి కూడా తూర్పు నియోజకవర్గంలో జరగలేదు. అట్లాగే 2019లో velagapudi ramakrishna babu గెలిచినా సరే, వైసీపీ అధికారంలో ఉన్నా సరే, ఎటువంటి పరంగా కూడా వైసీపీ నుంచి ఓడిపోయిన అభ్యర్థులైనా సరే కాస్తైనా సరే మాకు కష్టాల్లో ఉన్నారు. కానీ velagapudi ramakrishna babu మాత్రం అసలు వాళ్ళ ప్రభుత్వం లేదు అంటూ కూడా ఎటువంటి మాకు శ్రమల్లో కానీ, డ్రైనేజీల విషయంలో కానీ, ఎటువంటి పరంగా అభివృద్ధి విషయంలో కానీ ఏ సమస్య అయినా సరే velagapudi ramakrishna babu కాస్త నిరాశగా తీసుకున్నారంటూ కూడా వెలగపూడి రామకృష్ణబాబుపై అయితే తూర్పు నియోజకవర్గ ప్రజలు 50% ప్రజలైతే 100%లో 50% ప్రజలైతే వ్యతిరేకతమై ఉన్నారు. రానున్న ఎన్నికల్లో velagapudi ramakrishna babu అసలు ఎట్లాగా ఆ ఎన్నికల్లో గెలుస్తారో తెలియాల్సి ఉంది. కెమెరామ్యాన్ శివతో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.
చూశారు కదా విశాఖ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరుపై ప్రజల స్పందన. గత 5 ఏళ్లలో వైసీపీ హయాంలో ఆయన పెద్దగా పనులు చేయలేకపోయినా వెలగపూడికి ఇక్కడి ప్రజలు మంచి మార్కులే వేస్తున్నారు. మరి చూడాలి వచ్చే ఎన్నికల్లో ఆయన భవితవ్యం ఎలా ఉంటుందో.
మీ ఎమ్మెల్యే హిట్ ఆఫ్ అట్టోలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత కడప నియోజకవర్గ ఎమ్మెల్యే అంజాద్ బాషా పనితీరుపై ఓటర్లు ఏమనుకుంటున్నారో చూద్దాం.